హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే మీకు చూపించబోతున్నాను అండి. ఈ ఫ్లాట్ యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు హరినాథపురంలో ఈ ఫ్లాట్ అయితే మనకు ఉండడం జరిగిందండి. 1400 స్క్వేర్ ఫీట్తో మనకి ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందండి. అది కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు 2 బెడ్రూమ్లు, అదేవిధంగా ఒక స్టడీ హాల్ మాదిరి ఇవ్వడం జరిగిందండి. పిల్లలు చదువుకునే విధంగా వాడుకోవచ్చు, లేకపోతే దాన్ని మనం గెస్ట్ బెడ్రూమ్గా కూడా వాడుకోవచ్చు. మొత్తం ఒకసారి చూద్దాం మనం ఫ్లాట్ అంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా హాల్ అండి, ఓకేనా. ఇదంతా కూడా హాల్ ఒకసారి చూడండి. హాల్ అంతా కూడాను మొత్తం మనకు సీలింగ్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, అంతా వర్క్ అంతా ఫినిష్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ మాత్రం మనం చేయించుకోవాల్సి వస్తుంది, ఓకేనా. హరినాథపురంలో ఈ ఫ్లాట్ అయితే మనకు ఉండడం జరిగింది. ఎవరన్నా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ తీసుకోవాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటే ఈ ఫ్లాట్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ అక్కడ ఉన్న రేట్స్ అన్నింటి కూడాను మనకి ఈ ఫ్లాట్ అనేది కొంచెం మనకు తక్కువ బడ్జెట్లో మనకు రావడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ అండి, కొత్త ఫ్లాట్ అన్నమాట ఇది, ఓకేనా. డైరెక్ట్గా మీకు ఓనర్ దగ్గర నుంచి మీరు పర్చేజ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఫ్లాట్ అంతా కూడా ఒకసారి చూద్దాం. మనకి ఇక్కడ వచ్చేసి మనకు బయట కూడా ఒక సర్వీస్ రూమ్ అనేది మనకి బయట ఇవ్వడం జరిగిందండి, ఓకేనా. అక్కడ వచ్చేసి మనకు సర్వీస్ ఏరియా కూడా మనకు అక్కడ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ మిషన్ కావచ్చు, లేకపోతే మనకు అక్కడ అన్ని విధాలా మనం దాన్ని యూజ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, ఓకేనా. ఒక మంచి ఏరియాలో ఒక మంచి కమర్షియల్ ఏరియా మనకి ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగింది. మంచి ప్రైమ్ ఏరియా అండి. చూస్తున్నారుగా ఏరియా అంతా కూడా ఎలా ఉందో ఒకసారి. చుట్టూ మనకు మంచి ఏరియా అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అన్ని A to Z అన్ని ఫెసిలిటీస్ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ పవర్ బ్యాకప్ కూడా మనకు ఉండడం అయితే జరిగింది, ఓకేనా. అన్నీ ఒకసారి చూద్దాం మనం ఆ ఫ్లాట్స్ అన్నీ కూడాను. ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది, ఓకేనా. ఇది వచ్చేసి కిచెన్ అన్నమాట. ఇదంతా కూడాను ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునేందుకైతే ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ చూడండి, మనకు లోపల వచ్చేసి మనకు వాషింగ్ మెషిన్ పెట్టుకునే విధంగా కావచ్చు, లేకపోతే ఏదైనా సర్వీస్ ఏరియా మాదిరి మనకు ఎక్స్ట్రా అనేది ఇంకొక రూమ్ కూడా కిచెన్ నుంచి మనకైతే ఇవ్వడం జరిగిందండి, ఓకేనా. నా వీడియోస్ చూస్తూ ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకునేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరికీ కూడాను నా వీడియోని కొంచెం షేర్ చేసేందుకు ట్రై చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసే కొద్దీ నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి వీలైనంత వరకు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం పెట్టే ఫ్లాట్స్ అన్నీ కూడా మంచి మంచి ఏరియాలో మంచి ఫ్లాట్స్ అనేవి మనం పెడుతూ ఉంటామండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకు SFT వచ్చేసి 1 స్క్వేర్ ఫీట్ వచ్చేసి 4300 అయితే చెప్పడం జరుగుతుందండి.
ఓకేనా? 1 SFT వచ్చేసి 4300 అయితే రేట్ అయితే చెప్తున్నారు. మొత్తం వచ్చేసి 1400 SFT అండి. మొత్తం కూడాను మనకు 2 బెడ్రూమ్లు, ఒకటి స్టడీ హాల్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ స్టడీ హాల్ని మనం బెడ్రూమ్గా కూడా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. బెడ్రూమ్గా మనం వాడుకుంటే అలా విధంగా మనకు మొత్తం కూడాను 3 బెడ్రూమ్లు అయితే అవుతాయండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంది, చూసారుగా మీరు ఎలా ఉందనేది కూడాను. ఓకేనా? నా నెంబర్ అయితే చెప్తాను, మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. చూడండి, అంతా కూడాను సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, అన్ని వర్క్లు అయితే ఫినిష్ చేశారండి. ఇదంతా కూడా మనం చేయించుకోవాలన్నా సరే మనకి ఎక్స్ట్రా పేమెంట్ అవుతుంది. అలా కాకుండా మనకు అన్నీ చేయించున్నారు కాబట్టి మీరు జస్ట్ వుడ్ వర్క్ ఒకటి మీరు చేయించుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ అనేది రావడం జరుగుతుందండి. మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మనకి సిటీ లిమిట్స్లోనే ఉంది కాబట్టి. ఓకేనా? మొత్తం వచ్చేసి 1400 SFT అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయితే ఉండడం జరిగింది. మీకు దీనికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడాను ఎక్స్ప్లెయిన్ చేసానికి ట్రై చేస్తాను. ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే మాత్రం అట్లీస్ట్ మీకు ఒక 1 అవర్ ముందు కానివ్వండి, లేకపోతే ఒక 2 అవర్స్ ముందు కానీ నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? Thank you.